యూరోప్ దేశాలు చాలా అందంగా, ఆహ్లాదకరంగా ఉండే దేశాలు. అక్కడ కొన్ని ప్రదేశాలకు వెళ్తే ఎంతో అద్భుతంగా ఉంటుంది. జీవితాంతం అక్కడే ఉండిపోవాలని అనుకునే విధంగా కొన్ని ద్వీప దేశాలు ఆకర్షిస్తూ ఉంటాయి. మరి ఇలాంటి ప్రాంతాలకు వెళ్లకుండా ఎవరుంటారు? అందుకే యూరోప్లో ఇటీవల పర్యాటకం చాలా పెరిగింది. ఎంతలా అంటే మన దేశాల పర్యాటకులను అనుమతించము అని అక్కడి స్థానికులు నిరసనలకు దిగేంతలా పర్యాటకం పీక్స్కు చేరుకుంది. ఎందుకంటారా? వినండి. ఐరోపాలో పెరుగుతున్న ఓవర్ టూరిజంతో స్థానిక మౌలిక సదుపాయాలపై తీవ్రమైన ఒత్తిడి పెరుగుతుంది. ఈ పరిస్థితి స్థానికుల అసంతృప్తికి దారితీస్తుంది. పర్యాటకులు భారీగా పెరగడం వల్ల బార్సిలోనా, వెనిస్, లిస్బోన్ వంటి నగరాల్లో షార్ట్ టర్మ్ రెంటల్స్ భారీగా పెరిగాయి. అద్దెకు ఇల్లు దొరకడం కూడా కష్టంగా మారింది. దీని కారణంగా స్థానికులకు ఇల్లు అందుబాటులో లేకుండా పోతున్నాయి. ఉదాహరణకు వెనిస్లో స్థానికుల కంటే టూరిస్టుల బెడ్ల సంఖ్య ఎక్కువగా మారింది. బార్సిలోనాలో స్థానికులు అద్దెలు చెల్లించలేక కార్లలో నివసిస్తున్నారంటే నమ్మగలరా? కానీ ఇది నిజం. అంతేకాదు, గ్రీస్, స్పెయిన్లోని ద్వీపాల్లో విపరీతంగా నీటి కొరత, ఎనర్జీ రిసోర్స్ ఒత్తిడి బాగా పెరిగింది. స్థానిక జనాభా 5 మిలియన్లు ఉన్న కెనరీ, బాలరిక్ దీవులకు గతేడాది 30 మిలియన్ల మంది పర్యాటకులు వచ్చారంటే అర్థం చేసుకోండి. దీనివల్ల అక్కడ ప్రజలకు తాగడానికి నీళ్లు దొరకడం లేదు. విద్యుత్ నుండి పెట్రోల్, డీజిల్ వంటి ఇంధనం వనరులపై తీవ్ర ఒత్తిడి వస్తుంది. అంతేకాదు, తక్కువ మంది జనాభాతో ప్రశాంతంగా ఉండే ఈ ప్రదేశంలో ఇప్పుడు పర్యావరణ కాలుష్యం పెరిగింది. క్రూజ్ షిప్లు భారీ సంఖ్యలో వచ్చే పర్యాటకులు వల్ల ఏర్పడే చెత్త, శబ్ద కాలుష్యంతో పాటు చారిత్రక స్థలాల నాశనానికి దారితీస్తున్నాయి. వెనిస్లో పెద్ద షిప్పులు చారిత్రక నిర్మాణాల పునాదులను పాడు చేస్తున్నాయి. పెరుగుతున్న పర్యాటకుల వల్ల స్థానిక సంస్కృతి, జీవన విధానంపై కూడా ప్రభావం పడుతుంది. పర్యాటకుల రాకతో స్థానిక దుకాణాలు, రెస్టారెంట్లు మారిపోతున్నాయి. దీంతో స్థానిక సంస్కృతి దెబ్బతింటుంది. బార్సిలోనాలో మాస్ టూరిజం సిటీని చంపుతుంది అనే నినాదాలతో నిరసనలు రోజు రోజుకు పెరుగుతున్నాయి. టూరిజం ఆదాయం ఎక్కువగా మల్టీనేషనల్ కంపెనీలకు వెళ్లడం వల్ల స్థానికులు తక్కువ జీతంతో అస్థిర ఉద్యోగాలకు పరిమితం అవుతున్నారు. అందుకే స్థానికుల్లో అసంతృప్తి పెరిగాయి, నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. స్పెయిన్, ఇటలీ, పోర్చుగల్, గ్రీస్ వంటి దేశాల్లో స్థానికులు టూరిస్ట్ గో హోమ్ అంటూ ప్రొటెస్ట్ చేస్తున్నారు. బార్సిలోనాలో అయితే వాటర్ గన్స్తో పర్యాటకులపై నీళ్లు చిమ్ముతున్నారు. మెజార్కాలో పర్యాటకుల బస్సులను అడ్డుకుంటున్నారు. ప్యారిస్లోని లోవ్రే మ్యూజియం సిబ్బంది ఓవర్ టైం పని చేయలేక సమ్మెకు దిగి ఇటీవల మ్యూజియం మూసేశారు. అయితే ఇలాంటి పరిస్థితి రావడానికి గల కారణాల్లో పోస్ట్ పాండమిక్ టూరిజం బూమ్ ఒకటి. కోవిడ్-19 తర్వాత రివెంజ్ ట్రావెలర్స్ అని పిలిచే పర్యాటకం దారుణంగా పెరిగింది. 2025 మొదటి త్రైమాసికంలో ఐరోపాకు 125 మిలియన్ల మంది అంతర్జాతీయ పర్యాటకులు వచ్చారు. ఇది పాండమిక్ ముందు కంటే 5% ఎక్కువ. అలాగే ఇన్స్టాగ్రామ్, టిక్టాక్ వంటి సోషల్ మీడియా ప్రకటనల వల్ల కొన్ని ప్రదేశాలకు మాత్రమే పర్యాటకులు పోటెత్తుతున్నారు. దీంతో కొన్ని ప్రాంతాల్లో రద్దీ బాగా పెరుగుతుంది. ఇలాంటి పరిస్థితులలో ప్రభుత్వాలు టూరిజం ఆదాయంపై దృష్టి సారిస్తూ స్థానికుల జీవన నాణ్యతను పట్టించుకోవట్లేదు. ఈ పరిణామం స్థానికులు, పర్యాటకుల మధ్య ఘర్షణకు కారణమవుతుంది. ఇక టూరిజం ఆదాయంపై ఆధారపడే ప్రాంతాలు పర్యాటకులను అడ్డుకోవడం వల్ల ఆర్థికంగా నష్టాన్ని చూస్తున్నాయి. స్పెయిన్లో టూరిజం ఆ దేశం జీడిపిలో 12.8% ఉంటే, ఇటలీ జీడిపిలో టూరిజంతో 10.5% సహకారం ఉంది. ఇప్పుడు దీనిపై తీవ్ర ప్రభావం పడుతుంది. ఇది విదేశీ వ్యతిరేక రాజకీయ ఉద్యమాలకు దారితీసే అవకాశం ఉంది. అయితే పర్యాటకుల రాకను సంక్షోభంగానో ముప్పుగానో భావించడం సమంజసమా అంటే ఖచ్చితంగా కాదనే చెప్పాలి. కానీ ప్రస్తుత సమస్యలను పరిష్కరించాల్సిన అవసరం ఉంది. అందుకే ఈ సమస్యలను నియంత్రించడానికి వెనిస్లో ఎంట్రీ ఫీజును భారీగా పెంచారు. బార్సిలోనాలో 2028 నాటికి షార్ట్ టర్మ్ రెంటల్స్ను నిషేధించడానికి చర్యలు చేపట్టారు. అలాగే గ్రీస్లో క్రూజ్ విజిటర్ ట్యాక్స్ వంటివి అమలు చేస్తున్నారు. స్విట్జర్లాండ్లో ఆఫ్ సీజన్ టూరిజం ప్రోత్సాహం, పర్యావరణ అనుకూల రైలును తీసుకొస్తున్నారు. ఫ్రాన్స్లో సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ల ద్వారా తక్కువ రద్దీ ఉన్న ప్రాంతాలను ప్రచారం చేయాలని నిర్ణయించారు. మరోవైపు ఆఫ్ సీజన్లో ప్రయాణం, స్థానిక వ్యాపారులకు మద్దతు, తక్కువ రద్దీ ఉన్న ప్రాంతాలను సందర్శించడం వంటి చర్యలు చేపడుతున్నట్లు తెలుస్తుంది. ఇక స్థానిక సంస్కృతిని గౌరవించడం, సుస్థిర ప్రయాణ పద్ధతులను అవలంబించడం వంటి చర్యలు కూడా అమలు చేస్తున్నారు. ఈ చర్యలు సమస్యలను పరిష్కరిస్తాయని అనుకుంటున్నారు. అయితే యూరోప్లో పెరుగుతున్న నిరసనలు పర్యాటకులను టార్గెట్ చేయడం కంటే స్పెక్యులేటర్ పాలసీ మేకర్లకు వ్యతిరేకంగా జరగాల్సి ఉంది. అప్పుడు ఆర్థికంగా కీలక రంగం టూరిజం కూడా దెబ్బతినకుండా ఉంటుంది. ఈ సమస్యను పరిష్కరించడానికి ప్రభుత్వాలు, పర్యాటక బోర్డులు, పర్యాటకులు సమన్వయం కూడా అవసరం. దీనికి పర్యాటకులు కూడా సహకరించాల్సిన అవసరం ఉంది.